Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, ఇప్పుడైతే వచ్చేసి NABARD National Bank for Agriculture and Rural Development అంటే వ్యవసాయ శాఖ సంబంధించిన notification friends. Office attendant group C positions అయితే పడ్డాయి. ఇవి పర్మనెంట్ గ్రూప్ సి పొజిషన్స్. అన్ని నబార్డ్స్లో అయితే మీకు పోస్టింగ్ అయితే ఇస్తారు. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా నబార్డ్స్ అయితే ఉన్నాయి. టోటల్ 108 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్ నోటిఫికేషన్. ఇది పేపర్ కటింగ్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. అండ్ ఫ్రెండ్స్, ఒకసారి ఛానల్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ యొక్క వీడియోస్ చూడకపోతే క్విక్గా ఒక్కసారి చూసేయండి. చాలా జెన్యూన్ ఇన్ఫర్మేషన్స్తో వీడియోస్ అయితే ఉన్నాయి. చాలా రకాల పొజిషన్స్ అయితే ఉన్నాయి. చాలా స్కూల్స్లో కూడా జాబ్స్ పడుతున్నాయి అండ్ చాలా రకాలుగా అయితే ఉన్నాయి. ఒక్కసారి క్విక్గా చెక్ చేసుకున్నట్లయితే మీకే తెలుస్తాయి ఫ్రెండ్స్. ఎవరు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మేము గేట్ 2007 పేపర్స్ నుంచి అయితే ప్రీవియస్ పేపర్స్ ఎక్స్ప్లెయిన్ చేసాము. మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ఫార్వర్డ్ అయితే చేయండి గేట్ పేపర్స్. సో ఎగ్జామ్ రాసే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. అండ్ షార్ట్స్ రూపంలో కూడా పర్మనెంట్ జాబ్స్ చెప్తూ ఉంటాము. కమ్యూనిటీ పోస్టుల ద్వారా కూడా పేపర్ కటింగ్ నోటిఫికేషన్స్ అయితే పెడుతూ ఉంటాం ఫ్రెండ్స్. వీటిని కూడా క్విక్గా చెక్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడైతే వచ్చేసి NABARD నుంచి వచ్చిన నోటిఫికేషన్స్ ఏంటో చూసేద్దాము. అండ్ పేపర్ కటింగ్ నోటిఫికేషన్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, దీనికైతే వచ్చేసి ఏజ్ లిమిట్ 18 to 30 years మధ్యలో ఉండాలి. మీడియం అయితే వచ్చేసి 10thతోనే మీరు ఈ ఆఫీస్ అటెండెంట్ పొజిషన్స్ అయితే పొందవచ్చు. అండ్ 35,000 అయితే శాలరీ ఉంది. దీనికి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఇంకా స్టార్ట్ కాలేదు ఫ్రెండ్స్. 2/10/2024 నుంచి 21/10/2024కు మీకైతే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకా అఫీషియల్ వెబ్సైట్లో ఫుల్ డీటెయిల్స్ అయితే పెట్టలేదు. Complete detail related state wise vacancies, education qualification, age, applications అవన్నీ డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్ 2 October 2024న ఈ NABARD వెబ్సైట్లో పెడతామని వాళ్ళు చెప్పారు. బట్ ఇదైతే పేపర్ నోటిఫికేషన్ ఇచ్చారు ఫ్రెండ్స్, పేపర్లో వచ్చిన నోటిఫికేషన్. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ తప్పకుండా అప్లై అయితే చేసుకోండి. అంటే వచ్చేసి ప్రీవియస్ ఇయర్ కండక్ట్ చేసిన ఆఫీస్ అటెండెంట్ది. సో ఇది అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉంది ఫ్రెండ్స్. అప్పుడు కండక్ట్ చేశారు కదా, సో దానికి సంబంధించిన కొంచెం బేసిక్ ఎగ్జామ్ ప్యాటర్న్ అన్నీ చెప్తాను ఫ్రెండ్స్. సేమ్ ఇప్పుడు కూడా అదే అడ్వర్టైజ్మెంట్ అయితే వచ్చింది ఆఫీస్ అటెండెంట్కి సంబంధించింది. సో దీంట్లో 4 పేపర్స్ ఉంటాయి. Test of reasoning, quantitative aptitude, general English, English language అయితే ఉంటాయి. టోటల్ 150 క్వశ్చన్స్కి 150 మార్క్స్ అయితే ఉంటాయి. 120 మినిట్స్ టైం అయితే ఇస్తారు. అండ్ ఇక్కడ చూడండి, మీకు అయితే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే selection will be done basis 2 pages ఉంటాయి. Online test, language proficiency test అని రెండు అయితే ఉంటాయని చెప్తున్నారు. సో ఈ విధంగా పేపర్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. మెయిన్స్ ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. అండ్ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అయితే వచ్చేసి హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కండక్ట్ చేస్తా అని చెప్తున్నారు. 1/4 ఆఫ్ నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయి. అండ్ క్లియర్గా మెన్షన్ అయితే చేశారు ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మనకు NABARD సెంటర్స్ అయితే ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సో అది కూడా చెప్తాను ఎక్కడెక్కడ సెంటర్స్ ఉన్నాయని చెప్పేసి.
సో ఇక్కడ చూడండి, ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉన్నాయి. సో మీకు ఫ్రెండ్స్ ఇక్కడ ఎగ్జామ్కి కండక్ట్ చేసే ప్రిలిమినరీ ఎగ్జామ్ సెంటర్స్ ఆంధ్రప్రదేశ్లో ఇన్ని ప్లేసెస్లో అయితే ఇచ్చారు. తెలంగాణలో అయితే కూడా వచ్చేసి ఇక్కడ కూడా తెలంగాణలో అయితే వచ్చేసి హైదరాబాద్ సెంటర్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇదైతే మెయిన్స్ ఎగ్జామినేషన్కి. అండ్ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్స్కి అయితే వచ్చేసి ఇవి సెంటర్స్ అయితే ఇచ్చారు. మెయిన్స్కి అయితే ఓన్లీ 2 సెంటర్సే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇలా ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు కూడా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టేట్స్లోనే ఎగ్జామ్ ఉన్నాయి. పోస్టింగ్ వేకెన్సీస్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకి ఇంకా డీటెయిల్ నోటిఫికేషన్ 2 అక్టోబర్ అయితే వస్తుంది. నేను అప్పుడు కూడా తెలియజేస్తాను ఫ్రెండ్స్. అప్లికేషన్ ప్రాసెస్ అన్నీ క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. కనీసం 100 లైక్స్ కూడా రావట్లేదు మన ఛానల్ యొక్క వీడియోస్కి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి అండ్ లైక్స్ కూడా చేయండి ఫ్రెండ్స్. అండ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఇంకా డీటెయిల్ వీడియో చేయండి అక్క అప్లికేషన్ ప్రాసెస్ అని, నేను తప్పకుండా చేస్తాను.